సాధారణంగా పెదాలు పగలడం వింటర్లో చూస్తుంటాం. చలికాలంలో పెదాలు డ్రైగా మారి పగిలిపోతుంటాయి. అయితే మరికొందరిలో వేసవిలో కూడా ఈ సమస్య వస్తుంది. వాతావరణంలో తేమ తగ్గడం, శరీరంలో డీహైడ్రేషన్ కారణం ఏదైనా పెదాలు పగులుతుంటాయి. మీరు కూడా ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? అయితే కొన్ని సహజ చిట్కాల ద్వారా ఈ సమస్యకు చెక్ పెట్టొచ్చు. ఇంతకీ ఆ నేచురల్ చిట్కాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేసవిలో బలమైన సూర్యకాంతి, కాలుష్యం, వేడిగాలి, వాతావరణంలో తక్కువ తేమ కారణంగా పెదవులు పగుళ్ళు ఏర్పడతాయి. దీనివల్ల చాలా ఇబ్బందిగా మారుతుంది. ఈ సమస్యకు బెస్ట్ చిట్కాల్లో ప్రధానమైంది పెదాలకు లిప్ బామ్ అప్లై చేయడం. చాలా వరకు వింటర్లోనే లిప్ బామ్లను ఉపయోగిస్తారు. అయితే ఈ సమస్య ఉన్నవారు వేసవిలో కూడా లిప్ బామ్ అప్లై చేసుకోవాలి. వీటితో పాటు కొన్ని రకాల నూనెలు కూడా అప్లై చేయడం వల్ల పెదాలు ఆరోగ్యంగా ఉంటాయి. వీటిలో ప్రధానంగా కొబ్బరి నూనె, ఆలివ్ నూనె, ఆల్మండ్ ఆయిల్ వంటి వాటిని ఉపయోగించవచ్చు. ఉదయం, సాయంత్రం పెదాలకు ఈ నూనెలను అప్లై చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇంకా అలోవెరా జెల్ మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉంది. ఇది పగిలిన పెదాలను నయం చేయడంలో ఉపయోగపడుతుంది. వీటితో పాటు సమ్మర్లో డీహైడ్రేషన్కు గురి కావడం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. కాబట్టి తగినంత నీరు తీసుకోవాలి. రోజులో కనీసం 7 నుంచి 8 గ్లాసుల నీరు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇక ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. స్మోకింగ్ వల్ల కూడా పెదవులు పాడవుతాయి. కాబట్టి వీటికి కూడా దూరంగా ఉండాలి. పదే పదే పెదాలను తాకడం మానేయాలి. అలాగే ఎండలోకి వెళ్లే ముందు పెదాలపై లిప్ బామ్ను అప్లై చేయాలి.